హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం క్రిస్మస్ కానుకగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లక్షలాది మహిళలకు ఎంతో కీలకమైన ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి సంవత్సరం పద్దెనిమిది వేల రూపాయలు అందించడానికి సిద్ధమైంది. ఈ పథకానికి సంబంధించిన ఫైనల్ తేదీని కూడా ప్రభుత్వం ఖరారు చేసింది. ఈ డిసెంబర్లోనే విడుదల చేయవచ్చు. ఈ పద్దెనిమిది వేల రూపాయల లబ్ధి పొందాలంటే ప్రతి మహిళ కూడా చేయాల్సిన కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి. ముందుగా అర్హత కలిగిన మహిళల బ్యాంక్ అకౌంట్లలోనే ఈ డబ్బులు జమ అవుతాయని ప్రభుత్వం స్పష్టం చేసింది. గత కొన్ని రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలు ఈ పథకం డబ్బులు ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తుండగా ఇప్పుడు ప్రభుత్వం పూర్తి వివరాలతో కొత్త రూల్స్ మరియు విధి విధానాలను ప్రకటించింది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న S C, S T, B C, E B C, minority మహిళలు అర్హులు. వయసు తప్పనిసరిగా పద్దెనిమిది నుండి యాభై సంవత్సరాల మధ్య ఉండాలి. అయితే ఈ పథకం పొందాలంటే ప్రభుత్వం పేర్కొన్న ఆరు ముఖ్యమైన వ్యాలిడేషన్స్ను తప్పనిసరిగా క్లియర్ చేసి ఉండాలి. ఒకటి, ఒకే సంవత్సరం మీ ఇంటికి మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్లు రాకూడదు. రెండు, మీ ఇంట్లో ట్యాక్సీ కాకుండా సొంతంగా కారు ఉండకూడదు. మూడు, కుటుంబ సభ్యుల్లో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తున్న వారు ఉండకూడదు. నాలుగు, పెద్ద భూమి లేదా ఫ్లాటు మీ పేరుతో ఉండకూడదు. ఇవన్నీ ఉంటే ఈ పద్దెనిమిది వేల రూపాయలు లబ్ధి రాదు. అదేవిధంగా ఈ పథకానికి సంబంధించి దరఖాస్తులు క్రిస్మస్ కానుకగా ఇరవై ఐదో తేదీ వచ్చేలోపు ప్రారంభమవుతాయని ప్రభుత్వం వెల్లడించింది. అంటే డిసెంబర్ ఇరవై ఐదో తేదీ వచ్చేలోపు అప్లై చేయడానికి ration card, Aadhaar card, bank account, phone number తప్పనిసరి. సో ప్రతి మహిళ తప్పనిసరిగా మూడు ముఖ్యమైన పనులు పూర్తి చేయాలి. ఒకటి, హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో మీ పేరు నమోదై ఉండాలి. ఇది లేకపోతే పథకం డబ్బులు రాదు. రెండోది, ఈకేవైసీ తప్పనిసరిగా పూర్తి చేయాలి. ఈకేవైసీ పూర్తి చేసిన మహిళలకే పథకం వర్తిస్తుంది. అది రేషన్ దుకాణంలో లేదా సచివాలయంలో పూర్తి చేయవచ్చు. మూడోది, మీ బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ చేయాలి. Bank account, Aadhaar, phone number పరస్పర లింక్ అయి ఉండాలి. ఏదైనా సమస్య ఉంటే కొత్త అకౌంటు ఓపెన్ చేసుకోవచ్చు. సో మొత్తం ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.